ప్రపంచంలో అనేక రకాల పాలనా వ్యవస్థల్లో బాగా ఆమోదం పొందింది, కొంచెం వాస్తవికంగా ప్రజలకు దగ్గరగా ప్రజా ప్రయోజనాలు పరిరక్షించే విధంగా ఉండే పాలనా పద్ధతి ప్రజాస్వామ్యం. భూగోళం అంతటా కూడా ఆమోదం పొందిన పాలనా విధానం. దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, కానీ ఆ లోపాలను కూడా సరిదిద్ది ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగకరంగా ఉంచాలి అని అంటే ప్రారంభం నుంచి, అంటే వేదిక బేస్ నుంచి దాన్ని పటిష్టంగా ఉంచుకుంటేనే ప్రజాస్వామ్యం మంచి ఫలితాలు ఇస్తుంది. అలా చేయాలి అంటే దానికి మూల సూత్రం ఓటు. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైంది. అంటే వచ్చే 5 ఏళ్ళు ఎంతకాలం నిర్దేశిస్తే అంతకాలం మనం పరిపాలించే పాలకులని నిర్ణయించే అధికారం ప్రజలకు కట్టబెట్టేది ఓటే. ఓటు ద్వారానే మనకు కావలసిన పాలకుల్ని, మన ప్రయోజనాలు నెరవేర్చే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే పాలకులను ఎంపిక చేసుకోవడానికి ఒక గొప్ప అస్త్రం, ఆయుధం ఓటు. అది ప్రజల చేతిలో ఉంది. దాన్ని వంచించే ప్రయత్నం నిరంతరం జరుగుతూ ఉంటుంది పాలనా వ్యవస్థల వైపు నుంచి, రాజకీయ పార్టీల వైపు నుంచి. ఎందుకనంటే దాని ద్వారా మనని, మన భవిష్యత్తుని, మన హక్కుల్ని, మన ప్రజాస్వామ్యాన్ని స్థూలంగా చెరబట్టడానికి రాజకీయ వ్యవస్థ రాజకీయాల్ని మార్చింది, పద్ధతి మార్చి పెట్టుబడి, వ్యవహార దక్షత, లాభాలు ఆర్జించడం, అంటే investment, event management and profit making. దీనికి కొనడము, ప్రలోభ పెట్టడము, మందుబారియడము, విచ్చలవిడిగా ఎన్నికల వ్యవస్థనే సర్వనాశనం చేస్తున్నారు. అంటే మనం అనుమతిస్తున్నాం మన ఓటుని వాళ్ళకి.